హాయ్ అండి, welcome to Maguva Saree Collections. ఈరోజు వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఇవి జార్జెట్ మనకి జకార్డ్ వీవింగ్ బార్డర్స్ అనేది వచ్చేస్తాయి. శారీ ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసిందండి. మంచి బ్లూ షేడ్లో వచ్చేసింది. లైట్ వెయిట్లో ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి మంచి weaving borders, jacquard weaving borders అనేది వచ్చేస్తాయి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తాయి. మిడిల్ పార్ట్ అంతా ఇలా బంచ్ ఆఫ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఈ మిడిల్ పార్ట్లో కూడా మీకు జకార్డ్ వీవింగ్ లైన్స్ ప్యాటర్న్ అనేది వచ్చేస్తుందండి. ఈ టైప్లో వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఈ టైప్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీస్ 650 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ ప్రింట్తో వచ్చేసింది. Sari colour and blouse colour same వస్తుందండి. ప్రింట్ అనేది వేరియేషన్ ఉంటుంది, చూసి బుక్ చేసుకోండి. 650 free shipping. ఇవి ఆఫీస్ వేర్ పర్పస్కి అండ్ మనకి చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి యూజ్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి. మెటీరియల్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీకు జర్నీ పర్పస్లో కూడా చాలా బాగుంటాయి. And next one snuff shade, మంచి స్నఫ్ షేడ్, డార్క్ షేడ్ ఇలా ఉంటుందండి. ట్రాన్స్పరెన్సీ అనేది మంచి జార్జెట్ శారీస్ ఇలా వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ అన్నీ డార్క్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. ఎవరికి నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. లైట్ వెయిట్లో ఉంటుంది, soft georgette sari. And next one అండి, ఇది వచ్చేసి డార్క్ వైన్ షేడ్ అండి. గ్రేప్ వైన్లోనే డార్క్ షేడ్, మంచి కలర్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీస్. వీటి పిక్స్ కావాలంటే వాట్సాప్లో పంపిస్తానండి, చూసి బుకింగ్స్ అనేది చేసేసుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాలి. ముందు పేమెంట్ చేశాకే శారీ అనేది డిస్పాచ్ అవుతుంది. ఇలా వచ్చేసింది.
శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, మంచి కలర్ షేడ్. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు and blouse. And next one dark brown shade అండి. ఆల్మోస్ట్ మీకు అన్ని శారీస్ నేను ఓపెన్ చేసే చూపెడుతున్నాను. శారీ పిక్స్ కావాలంటే పంపిస్తామండి. సపరేట్ పళ్ళు బ్లౌజ్ అడగండి, ఎవరికైనా పాసిబుల్ కాదు, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్లో వచ్చేసింది, డార్క్ బ్రౌన్ షేడ్ అండి. లైట్ వెయిట్లో డార్క్ బ్రౌన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా బాగుంది. అండ్ కలర్ కూడా చూసుకోవచ్చు. డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వచ్చేసింది. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ కాకుండా కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి లైక్ మనకి బ్లాక్ లాగా కనబడుతుంది, బట్ బ్లాక్ కాదండి, డార్క్ గ్రే షేడ్. డార్క్ గ్రే షేడ్లో వచ్చేసింది, మంచి కలర్ షేడ్ ఇలా వచ్చేసింది. లైట్ వెయిట్లో సాఫ్ట్ జార్జెట్లో వచ్చేసిన బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసే బ్యూటిఫుల్ కలెక్షన్ ఎలా వచ్చేస్తుంది. బార్డర్స్ కూడా ఇట్లా మంచి స్మాల్ సైజ్ బార్డర్స్ అండి, మంచి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది క్లాత్ అయితే. మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. లైట్ వెయిట్లో సాఫ్ట్ జార్జెట్లో వచ్చేసే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ మరొక కలెక్షన్ వచ్చేసి ఇవి సింగిల్ కలర్లో వచ్చేసిన శారీస్ అండి. ఎల్లో కలర్, ఇది కూడా 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్లో వస్తుంది, 650 అండి ఫ్రీ షిప్పింగ్. దీనిలో కలర్స్ ఏమీ లేవు, సింగిల్ కలర్ శారీస్ ఇవి వచ్చేసి. ఫ్యాబ్రిక్ డోలా సిల్క్లో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఇలా ప్రింట్ అనేది వచ్చేసింది, మంచి డిజిటల్ ప్రింట్. అండ్ బార్డర్స్ చూసుకోవచ్చు, ఈ టైప్లో వచ్చేసాయి. లైక్ మనకి ఇలా వచ్చేసింది ప్రింటింగ్ అంతా మనకి డిఫరెంట్ స్టైల్ అండి, పొజిషన్ ప్రింట్ టైప్లో వచ్చేసింది. ఇలా బోత్ సైడ్స్ బార్డర్స్ ఇలానే వచ్చేసాయండి. ఇలానే బిగ్ సైజ్ మనకి బార్డర్స్ అనేది ఇచ్చేసారు, గ్యాప్ బార్డర్ టైప్లో ఇలా వచ్చేసింది శారీ లుక్ అయితే. 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Single sari price 650 free shipping. ఇది పింక్ అండ్ రెడ్ మిక్స్డ్ ఉంటుందండి ఈ కలరు. మనకి ప్యూర్ రెడ్ కాదు, పింక్ కాదు, డిఫరెంట్ షేడ్, చాలా బాగుంది కలర్ షేడ్ అయితే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ టైప్. 650 free shipping. ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓకే అండి, thank you for watching.